హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ మసాలా బ్రెడ్. ఈ మసాలా బ్రెడ్ అనేది చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు కేవలం ఫైవ్ మినిట్స్లో తయారు చేసి ఇవ్వచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం బ్రెడ్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, అలాగే సోయా సాస్, టొమాటో కెచప్, కొత్తిమీర, ఆయిల్, అలాగే వెల్లుల్లిపాయలు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ పీసెస్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక స్పూన్ టమాటో కెచప్, అలాగే ఒక స్పూన్ సోయా సాసు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మనకి ఈ బ్రెడ్కి అంతా కూడా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా బ్రెడ్ రెడీ అవుతుంది. ఈ మసాలా బ్రెడ్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్ రూపంలో తీసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయింది మసాలా బ్రెడ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.